ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఇంట్లో నా కదా. అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా. మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టంలానే, నేను పుట్టి పెరిగిన ఊరికి ఇంకా పైన పొరుగురిదాన్నే. కట్టదాటి గంగ నేడు కంట పొంగెనే. ఎంత ఎంత యాతనో ఎంత గుండె కోతనో, ప్రాణమోలే పెంచుకున్న పిచ్చి నాన్నకు. దూలమిరిగి భుజముపై పడిన పిడుగు పాటిది, ఇంతకన్నా నరకమే లేదు జన్మకు. ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఇంట్లో నా కదా. అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా. అరచేతినే ఎరుపుగా మార్చిన గోరింట కొమ్మ నిన్నలా ఊగక రాల్చెను చెమ్మ. వాకిట నేనేసిన 9 వర్ణాల ముగ్గు విగతగా చూసెనే విడిపోయామా. గుంజెనే గుండెనే ఎవరో అన్నంతగా వేదనే బాధనే నాన్నకు. గూడునే విడువక ఈయనే ఉండొచ్చుగా, ఎవడు రాశాడు ఈ రాతను. ముక్కుతూనే ఈ పాదాలు కడిగిన ఈ కన్నీళ్ళు, రెక్కలల్లా దాసుకొని కాచినందుకెన్నాళ్ళు. మెట్టినింటి దీపమై నీ పేరు నిలుపుతానే, నిలువన గలగల నువ్వు ఊగిన ఊయలా, పరుగుపైనే నువ్వు నాకు చూపిన వెండి వెన్నెలా.
నా మిగిలిన బతుకులా యాదికుంటవే తల్లి జన్మ జన్మలా. ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఇంట్లో నా కదా. అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా. మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టంలానే, నేను పుట్టి పెరిగిన ఊరికి ఇంక పైన పొరుగురి దాన్ని.